ఈరోజు మనం ద్రేకాణ స్వరూపాలు, drekkana మీద మనకి చాలా క్లాసెస్ వెళ్ళినాయి. ఈ ఒక్క క్లాస్ కూడా వెళ్తే కనుక మనకి ఆల్మోస్ట్ drekkana మనం ఫినిష్ చేసినట్టయితే. ఇది మనకి మహర్షులు ఇచ్చిందనమాట. కనబడుతుందండి drekkana స్వరూపం. ఇప్పుడు ఏదైనా గ్రహం మనకి మేషరాశిలో పడింది అనుకోండి, దీన్ని మనం ఏంటంటే ఆయుధ drekkana అంటాం. అర్థమైంది సార్? ఆయుధ drekkana ఇది కర్సర్ ఇక్కడ కనబడుతుంది. దీనికి అధిపతి మనం జనరల్గా తీసుకుంటే మేషం మొదటి పాదం అనేది ఆ భావాధిపతి అధిపతి అవుతాడు కాబట్టి ఇది ఆయుధ drekkana, కుజుడి ఆధిపత్యం వస్తుంది. ద్వితీయ భావానికి రవి ఆధిపత్యం వస్తుంటాడు, డిఫాల్ట్ చతుష్పాద drekkana. మూడోది కూడా మనకి ఆయుధ drekkana అనేది దీనికి గురుడు ఆధిపత్యం వస్తుంది జనరల్గా. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఆయుధ ద్రేకాణంలో ఏదైనా గ్రహం పడింది, వాళ్ళ చంద్రుడు పడ్డాడా చూడవచ్చు మనం, లేదు ఇంకేదైనా గ్రహాలు పడ్డాయా అంటే వాళ్ళ లగ్నాథ చతుర్థాధిపతి పడ్డాడా, పంచమాధిపతి పడ్డాడా ఆ ద్రేకాణంలో, లేకపోతే ఏదైనా గ్రహం పడింది. ఈ గ్రహకారకత్వాలు మనకి జనరల్గా అన్నీ తెలిసినాయి. ఆయా గ్రహాలు ఏ ఏ వ్యక్తులు ఉంటారు. ఎక్కువగా లగ్నాధిపతి పడ్డా కానీ ఈ ఆయుధ ద్రేకాణంలో ఒక్కసారి లగ్నం కూడా పడవచ్చు, లగ్న నక్షత్రం పడవచ్చు, అందుకే లగ్న డిగ్రీ. వీళ్ళకి ఏంటంటే ఎవరన్నా వీళ్ళని శత్రువులుగా చూసినా, వీళ్ళని ఎనిమిటీగా ఎవరన్నా చూసినా కూడా వీళ్ళది ఏంటంటే సహించలేని మనస్తత్వం వస్తుంది. యాక్చువల్గా కొంచెం వైల్డ్ నేచర్ ఉంటుంది. ఆయుధం అనగానే వైల్డ్, క్రూర బుద్ధి అంటాం. ఇంకా సహించలేని గుణం అనేది ఒకటి ఉంటుంది. వీళ్ళ ఎనిమిటీని ఎలా నాశనం చేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తుంటారు ఆయుధ రకంలో. అంటే శత్రువులు లేకుండా తొక్కేయటంలో ఈ ఆయుధ రకంలో కూర్చున్న గ్రహాలు కానీ భావాలు కానీ చాలా బలంగా ఉంటాయి. ఇప్పుడు లగ్న 10 డిగ్రీల లోపల పడింది అనుకోండి, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏంటంటే శత్రువులు తొక్కేద్దామని చూస్తాడు. లేదు లగ్న డిగ్రీ లాస్ట్ కూడా ఐదు drekkana. అంటే ఈ ఐదు drekkana అనగానే మీకు ఏంటంటే ఒక ఐడియా రావాలి.
మనకి ఆయుధ ద్రేకాణాలు ఎక్కడెక్కడ పడ్డాయి? మేషంలో ఫస్ట్ మొదటి ద్రేకాణం, తృతీయ ద్రేకాణం ఆయుధ ద్రేకాణం, వృషభంలో రెండోది ఆయుధ ద్రేకాణం, మిథునంలో మూడోది ఆయుధ ద్రేకాణం, మళ్ళీ సింహంలో 2, 3 ఆయుధ ద్రేకాణాలు, కన్యలో 2 ఆయుధ ద్రేకాణం, ఇంకా మన ధనుసులో 3 ఆయుధ ద్రేకాణం, మకరంలో 3 ఆయుధ ద్రేకాణం, అంతే. ఈ ఆయుధ ద్రేకాణాలు ఇవే ఉన్నాయి. అంటే ఆయుధ ద్రేకాణం అనగానే మనం ఏమనుకోవాలి, వాళ్ళకి ఒకటి రకమైన వైల్డ్ నేచర్ ఉంటుంది, కొద్దిగా క్రూయల్ మైండ్ సెట్ ఉంటుంది. అంటే ఎదుటోళ్ళు ఎనిమిటీని సహించలేరు. ఇప్పుడు ఆయుధ ద్రేకాణంలో ఏదైనా గ్రహం పడింది అనుకోండి, ఇప్పుడు సమ్ 9th house point అయింది, అది ఆ 9th హౌస్లో ఏదో గ్రహం వచ్చి ఆయుధ ద్రేకాణంలో పడింది. 9th అనగానే మనం మత ధర్మం తీసుకుంటాం, గురువులను తీసుకుంటాం. వీళ్ళు ఏంటంటే వాళ్ళ శత్రువును సహించరు. అంటే ఇతర మతస్థుల్ని, ఇతర కులస్తుల్ని ఏంటంటే వాళ్ళు సహించే గుణం ఉండదు. వాళ్ళు ఎలా నాశనం చేద్దాం, ఎలా తొక్కేద్దాం అని చెప్పి ఆలోచనలు వెళ్తూ ఉంటారు. ఇది ఆయుధ ద్రేకాణం లక్షణం అది. అంటే ఏ ఏ గ్రహాలు పడ్డాయని మీరు ఆలోచించుకోండి. పలానా భావాధిపతి పడ్డాడు, లేదా తృతీయాధిపతి ఆయుధ ద్రేకాణంలో పడ్డాడు, ఇతను కమ్యూనికేషన్లో కొద్దిగా వైల్డ్గా వెళ్తుంటాడు, లేదా ఇతను కనిష్ట సోదర వర్గంలో కొంచెం క్రూయల్ మైండ్ సెట్ ఉంటుంది, సహించలేని తత్వం కనిష్ట సోదర వర్గం ఉంటుంది, లేదా సప్తమాధిపతిలో ఆయుధ ద్రేకాణంలో పడ్డాడు. ఆయుధ ద్రేకాణంలో పడంగానే వాళ్ళ స్పౌజ్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, అర్థమైందా? మైండ్ సెట్ తెలిసిపోతుంది, వాళ్ళ స్పౌజ్ మైండ్ సెట్ తెలుస్తుంది. చతుర్థాధిపతి ఆయుధ ద్రేకాణంలోకి వెళ్ళాడు, అబ్బాయి మనస్తత్వం ఎలా ఉంది, వాళ్ళ మదరు ఏ మైండ్ సెట్లో ఉంది, లేదు వాళ్ళ సంతానం పంచమాధిపతులు ఆయుధ ద్రేకాణంలో పడ్డారు, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, లేదు వీళ్ళ సంతానం యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి. ఈజీగా మన రాశి చక్రంలో ఆ గ్రహం పడ్డ డిగ్రీలను బట్టేసి మనం వాళ్ళ యొక్క రిలేషన్స్ని బట్టి చెప్పొచ్చు మనం. ఇప్పుడు బుధుడు పడ్డాడు, మాతలన్నీ ఏమంటాం, వాళ్ళ మేనమామలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఐదు రకంలో పడ్డారు అనుకోండి, వాళ్ళు ఎలాగ ఉంటారు, వాళ్ళ నేచర్ ఎలాగ ఉంటుంది. బుధకారకత్వాలు తీసుకుంటాం మాతలనే, బుధుడు అనగానే కనీస సోదర సోదర వర్గం కూడా తీసుకుంటాం. ఐదు రకంలో పడితే ఆ బుధుడు వాళ్ళ కనీస సోదర వర్గం ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఈర్ష్యాద్వేషాలతో ఉండారా, లేదా కుజుడెల్లా ఐదు రకంలో పడ్డాడు వాళ్ళు ఎలా ఉంటారు. ఇదంతా ఏంటంటే ఐదు ద్రేకణం యొక్క లక్షణాలు ఏంటి? మనం ఒకటి వైల్డ్ నేచర్ ఉంటుంది, వైల్డ్ మైండ్ సెట్ ఉంటుంది. రెండు, తన ఎనిమీస్ని చూస్తుంటే సహించలేని గుణం ఉంటుంది. వాళ్ళ ఎనిమీగా ఎవరిని ఫీల్ అయినా కూడా వాళ్ళని ఇంకా సహించలేరు, వాళ్ళ ఎనిమీగా చూస్తుంటారు. వాళ్ళ ఎనిమీస్ని ఎలాగా నాశనం చేద్దామా, అవసరమైతే ఎలా చంపేద్దాం దాకా తీసుకెళ్తుంది ఆయుధ ద్రేకణం. అర్థమైందా? ఇంకా గ్రహాలు అశుభ గ్రహాలు పెడితే వాళ్ళని చంపేసే స్థితిలో కూడా తీసుకెళ్తుంది.
ఇప్పుడు చెప్పొచ్చు మనం, సప్తమాధిపతి ఐదు ద్రేఖణంలో పడ్డాడు కాబట్టి వాళ్ళ స్పౌజ్ ఇలాంటి గుణగణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలి, వాళ్ళతో శత్రుత్వం పెట్టుకోమాకండి అని చెప్పాలి. ఐదు ద్రేఖణంలో సప్తమాధిపతి పడ్డారు, వాళ్ళతో శత్రుత్వం పెట్టుకున్నారు, వాళ్ళు డైవర్స్ అంటారు, ఇది అంటారు, అవసరమైతే నానా రకాల పీడనిస్తుంటారు. అర్థమైందండి? సప్తమాధిపతి పడ్డాడు ఐదు ద్రేఖణంలో అంటే మనం ఒకటి తీసుకోవచ్చు. వీళ్ళు ఏదన్నా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, బిజినెస్ చేద్దాం అనుకుంటున్నప్పుడు నేను పార్ట్నర్షిప్ పెడదాం అనుకుంటున్నానండి అనుకుంటాడు, పార్ట్నర్స్ వెళ్దాం అనుకుంటాడు. సరే, పార్ట్నర్స్ వెళ్దాం అనుకున్నప్పుడు నువ్వు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలైనా ఎప్పుడూ లిటిగేషన్ పెట్టుకోకూడదు, లిటిగేషన్ మైండ్ సెట్ నీకు ఉండకూడదు అని చెప్పాలి. అర్థమైందా? సప్తమాధిపతి వెళ్ళి వీళ్ళ జాతకంలో ఐదు ద్రేఖణంలో పడ్డాడు. ఇంత లిటిగేషన్ వచ్చానుకో, ఇతను శత్రువుగా అతను ఫీల్ అయ్యాడు అనుకోండి, అతను వైల్డ్ నేచర్ కానీ అతనికి ఉండే క్రూర బుద్ధి కానీ ఇతను సహించలేని తనంలో ఇతను ఏదైనా చేయొచ్చు. పార్ట్నర్స్ జోలికి వెళ్తే జరిగేది అదే అయింది. ఎందుకంటే ఇతని జాతకంలో ఆల్రెడీ రాసి పెట్టుకున్నాడు, వాళ్ళ పార్ట్నర్ ఆ నేచర్తో ఉంటాడు. ఒకటి పార్ట్నర్ జనరల్ స్పోజ్ అవ్వచ్చు, రెండో వచ్చేసరికి మనకేంటంటే ఇంకో రకంగా చూసాం అనుకోండి, బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు. ఈ రెండైనా సరే సప్తమ భావం అనేది పార్ట్నర్షిప్. లేదు వీళ్ళ లగ్నాధిపతి కూడా ఐదు ద్రేఖణలో కూర్చున్నాడు, వీళ్ళదే అదే క్రూర బుద్ధి వైల్డ్ నేచర్ ఉంది, వీళ్ళ సప్తమాధిపతి వైల్డ్ నేచర్ ఉంది. నేను క్లాస్ రికార్డింగ్లో ఉన్నాను, నువ్వు మాట్లాడుకో. ఓకే, ఇద్దరిది అదే నేచర్ అనుకోండి, వీళ్ళ పార్ట్నర్షిప్ బిజినెస్లో పనికిరావు. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఏదో ఒక రోజు ఏంటంటే వీళ్ళకి క్రూర బుద్ధి ఉంది, వాళ్ళకి క్రూర బుద్ధి ఉంది, వీళ్ళది వైల్డ్ నేచర్, వాళ్ళది వైల్డ్ నేచర్, వీళ్ళు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు శత్రుత్వాన్ని తట్టుకునే గుణం లేను. ఇలాంటి వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లోను వాటిలోను వేరే వాళ్ళతోనూ పనికిరారు. లేదా ఇతను చతుర్థం కానీ వెళ్ళి ఆయుద్రేఖణలో పడింది, సప్తమాధిపతి కూడా ఆయుద్రేఖణలో పడ్డాడు. ఇప్పుడు ఆలోచించామనుకోండి, సారీ ఒక నిమిషం, ఇప్పుడు ఆలోచిస్తే మనకి ఇతని జాతకంలో పెళ్లి చేసుకునేటప్పుడు ఒకటి మీ మదర్ ప్లానెట్ ఐదు ద్రేఖణంలో పడింది నేను, లేదు మీ స్పౌజ్ కూడా ఐదు ద్రేఖణంలో పడ్డారు కాబట్టి మీ మదరు మీ స్పౌజ్ ఎదురు బెదురు పడ్డారనుకో, వాళ్ళిద్దరిది వైల్డ్ నేచర్ అవుతుంది కాబట్టి కొద్దిగా నీ మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీ మదర్ వైల్డ్ నేచర్లో పడిందంటే నువ్వు కూడా సైకలాజికల్గా అదే మైండ్ సెట్ ఉంటుంది. నిద్రపోతున్నట్టున్నారు అందరూ, లేదా? అదే నేను క్లాస్ చెప్తే నిద్రపోతున్నట్టు ఫీలింగ్ కలిగింది నాకు.
లేదు సార్.
ఎందుకంటే ఆయుధ ద్రేకాణం అనేది మీకు ఫస్ట్ బ్రెయిన్లోకి రావాలి. ఏదైనా ప్లానెట్ ఆయుధ ద్రేకాణంలో పడ్డాడా, లేదు ఇతను ఈ అమ్మాయి జాతకంలో సప్తమాధిపతి ఆయుధ ద్రేకాణంలో ఉన్నాడు, అబ్బాయి జాతకంలో సప్తమాధిపతి ఆయుధ ద్రేకాణంలో ఉన్నాడు అంటే వాళ్ళిద్దరు మ్యాచ్ చేయకూడదు. ఎందుకంటే ఎనిమిది విషయం వచ్చేసరికి ఇద్దరు ఎక్కడ తగ్గరు. వాళ్ళు మీరు సెటిల్ చేయలేరు కూడా. మంచి మాటలు చెప్పి వాళ్ళ కాపురం నిలబెడదాం అంటే ఎవరి వల్ల కాదు, దేవుడి వల్ల కూడా కాదు. ఎందుకంటే గ్రహాలు ఐదు గ్రహాలు పడ్డాయి. ఏ గ్రహాలు పడ్డాయి అనేది ఇంపార్టెంట్. వీళ్ళ దశమాధిపతి ఐదు గ్రహాలలో పడ్డాడు అనుకోండి, వీళ్ళకి చెప్పాలి, నువ్వు ఎక్కడైనా పని చేస్తే నీ పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ జాతకంలో నీ పై అధికారి ఐదు గ్రహాలలో పడ్డాడు, వైల్డ్ నేచర్ క్యాండిడేట్, అతని దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని నువ్వు పని చేయాలని చెప్పాలి. అంటే మీ ప్రెడిక్షన్, మీ అనాలిసిస్ ఎలా ఉండాలి అనేది ఇంపార్టెంట్. కౌన్సిలింగ్ ఇస్తారు కదా మన దగ్గరికి ఒక క్లయింట్ వచ్చినప్పుడు, మనం కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇవ్వాలి, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఈజీ, ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు. కొన్ని కొన్ని సార్లు డైలీ ఏ కనపడింది ఈ చార్ట్ స్క్రీన్ ఒకటి పక్కన పెట్టుకున్నారు అనుకోండి, సింపుల్ అయిపోతుంది మీకు. ఇది ఐదు drekkana గురించి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇంకా ఏదన్నా వైల్డ్ drekkana ఏదైనా ఉందంటే కనుక sarpa drekkana. అంటే సర్పద్రేకాణంలో ఏముంటుంది? ఎవరమ్మా మ్యూట్లో పెట్టుకోండి. సర్పద్రేకాణంలో మనకి ఏమేమి ఉండే ఇక్కడ చూడండి. కర్కాటక రాశి 3 పడింది ఆశ్లేష. సర్పద్రేకాణంలో మనకు పడింది ఏంటంటే ఆశ్లేష 3 పాదాలు పడతాయి మనకి దగ్గర దగ్గర, ఆల్మోస్ట్ 3 పాదాలు కాదులే, లాస్ట్ అంతేలే 3 పాదాలు పడతాయి. 3 20 డిగ్రీలు చొప్పున వేసుకుంటే 10 డిగ్రీలు కాబట్టి. ఇది ఒకటి సర్పద్రేకాణం వచ్చింది.
వృశ్చికం.
ఇది కర్కాటకంలో ఇది మూడవ drekkana వచ్చింది. మళ్ళీ వృశ్చిక రాశిలో మొదటి 2 ద్రేకాణాలు సర్పద్రేకాణం.
మొదటి
ఇంకా మనకి మేనంలో లాస్ట్ drekkana సర్పద్రేకాణం. ఇప్పుడు మీరు గమనించారనుకోండి, ఈ చంద్రుడినే తీసుకుందాం. చంద్రుడు అంటే మనసు కదా. 2, 3, 4 పాదాలు ఆశ్లేష సర్పద్రేకాణం. ఇక్కడ కూడా మనకు 10 డిగ్రీలు అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు జ్యేష్ఠ 1వ పాదం దాకా మనకి సర్పద్రేకాణాలు వృశ్చికం వెళ్ళిపోయింది.
ఇక 2-3 పాదాలు మేనంలో కూడా సర్పద్రేఖణాలు. అంటే ఈ సర్పద్రేఖణాలు ఎలాగ వెళ్తున్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. చంద్రుడే పడ్డాడు అనుకోండి, వాళ్ళ మనసు ఆ రాశుల వాళ్ళకి ఒకటే, వాళ్ళకి ఏంటంటే కన్నింగ్ నేచర్ ఒకటి ఉంటుంది, మోసం చేసే గుణం. అర్థమైందంటే వీళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది. మీరు గమనించారంటే కనుక రేవతి 2, 3, 4 పాదాల వాళ్ళు కానీ, ఈ వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం దగ్గర నుంచి జ్యేష్ఠ 1వ పాదం వరకు వీళ్ళు కానీ, ఆశ్లేష 3 పాదాలు ప్రతీకార గుణం. వాళ్ళు ఏదైనా అన్నారంటే రివెంజ్ మైండ్ సెట్, చివరికి తల్లి అన్న తల్లి మీద కూడా రివెంజ్ మైండ్ సెట్ ఉంటుంది వీళ్ళకి. అర్థమైందా? ఎందుకంటే చంద్రుడు కదా, వీళ్ళ మనసులో వీళ్ళకి మీద మంచి ఎంత చేయండి, ఏదో చిన్న విషయం వచ్చింది అనుకోండి, వీళ్ళు మనకి ఎంత చేశారో మర్చిపోతారండి. మనం వాళ్ళకి ఎంత మంచి చెడు చేసినా కూడా అవన్నీ మర్చిపోయి మన మీద విషం కలుపుతారు. వాళ్ళు ఒక్క చిన్న విషయాన్ని పట్టుకుని ఏంటంటే ప్రతీకారం చేసేవారు. రెండోది ఏంటంటే వీళ్ళది ఒక రకమైన కన్నింగ్ నేచర్ ఉంది, మోసం చేసే గుణం కూడా ఉంది, అదొకటి. రెండోది ఇక్కడ ఏ ఏ గ్రహాలు పడ్డాయి, లగ్నాధిపతి పడ్డాడు, వీళ్ళ చతుర్థాధిపతి పడ్డాడు, వీళ్ళ బుద్ధి పంచమాధిపతి పడ్డాడు అంటే వీళ్ళ మనస్సు బుద్ధి ఆలోచనలు ఎలా ఉన్నాయి ఒక మనిషికి తెలిసిపోతాయి వీళ్ళు. అది వాటిలో పడ్డప్పుడు సర్పద్రేఖణాల్లో పడ్డప్పుడు. రెండోది వాళ్ళ జాతకంలో వేరే గ్రహాలు, సప్తమాధిపతి పడ్డాడు, పార్ట్నర్స్కి మోసం చేసే గుణం ఉంది, పార్ట్నర్కి కోపం ఎక్కువ ఉంటుంది, పార్ట్నర్కి ప్రతీకార ఇచ్చ ఉంటుంది. ఇట్లాగా మీకు సర్పద్రేఖణాన్ని మీరు అనాలిసిస్ ఇవ్వాలి. అర్థమైందండి? అంటే ఏ ఏ భావావధులు పడ్డారు, వాళ్ళ జాతకంలో ఆయా వ్యక్తులకి ఎలాంటి గుణం ఉంది, ఆయా వ్యక్తులతో వీళ్ళు ఎంత జాగ్రత్తగా మెలగాలి. సర్పద్రేఖణంలో వాళ్ళ జాతకంలో ఏమైనా గ్రహాలు పడ్డాయా, వాళ్ళు వాళ్ళ జాతకంలో సమ్ రిలేషన్స్ అయ్యారా, మోసం చేసేస్తారు వాళ్ళు, వాళ్ళ దగ్గర ఎంత తెలిసిన వాళ్ళన్నా మోసపోయే అవకాశం ఉంది కాబట్టి మీరు వాళ్ళతో డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అంట. 11th లాంటి సర్పద్రేఖాణం. 11th అంటే ఫ్రెండ్స్, అగ్ర సోదరు వరకు వాళ్ళకి మోసం చేసే గుణం ఉంటుంది. వాళ్ళతో గొడవ పెట్టుకుంటే వాళ్ళు నాశనం చేసేదాకా వాళ్ళు ప్రతీకారం పగ పెట్టుకుంటారు, కోపం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ దగ్గర కొన్ని ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ అక్కడ కానీ ఎక్కడ కానీ జారమాకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. మనం ఇచ్చారా రావు, అడిగితే వీళ్ళ మీద వాళ్ళు గొడవ దిగుతారు. సర్పరేఖ అవుతుంది, దీన్ని అంటాం కర్మ అని. వాళ్ళ జాతకంలో ఆ కర్మను పెట్టుకొని పుట్టినప్పుడు వాళ్ళు అక్కడ జాగ్రత్తగా ఉండాలి. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం? నేను ఏ రెమెడీ చేస్తాను, నాకు వెనక్కి కొత్త డబ్బులు, నేను అక్కడ ఇచ్చాను, అది అయిపోయాను ఇది అయిపోయాను అని చెప్పి 100 చెప్తారు.
అర్థమైందా? కాబట్టి అది పనికిరాదు. ఇది సర్పద్రేకాణం దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. సర్పద్రేకాణాలు ఏమేమి పడుతున్నాయి మనకి. ఇంకోటి మనకి ఏదన్నా వైల్డ్ ద్రేకాణం ఏముందంటే అది చతుష్పద ద్రేకాణం అంటాం. చతుష్పద ద్రేకాణాల్లో కూడా మనకి ఏంటంటే కొన్ని లక్షణాలు ఉంటాయి మనకి. అది ఎలా ఉంటుంది వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పశు ప్రవృత్తి అంటాం. అంటే పశు ప్రవృత్తి అంటే పశువులకు ఉండే ప్రవృత్తి అంటే బాగా ఆహారం, మైదానం, వాళ్ళ అవసరాలు తిన్నంతసేపు వాళ్ళు మనతో బాగుంటారు, లేకపోతే మనతో వైల్డ్కి వెళ్తుంటారు. రెండు సామాజిక కట్టుబాట్లు, రూల్స్, రెగ్యులేషన్స్ అని ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు ట్రాఫిక్ రూల్ ఉంది, అక్కడ రెడ్ లైట్ పడితే మనం ఆగాలి, గ్రీన్ లైట్ పడితే ట్రాఫిక్ వెళ్ళాలి. ఇది మన సామాజిక కట్టుబాటు. ఈ కట్టుబాటును పట్టించుకోరు. ఆ రెడ్ లైట్ వేసినా కూడా ఒకడు బండిని దాటించుకొని వెళ్తున్నాడు అంటే తన కట్టుబాటును దాటాడు అని. ఇంకా నైతిక విలువలు అంటే వీళ్ళ దగ్గర ఉండవు. ఎందుకు నైతిక విలువలు ఉండవు అంటే ఇది చతుష్పద ద్రేకాణ. చతుష్పద ద్రేకాణాలు మనకి ఎన్ని ఉన్నాయి? ఇది మేషంలో రెండో ద్రేకాణం ఉంది, వృషభంలో మూడో ద్రేకాణం ఉంది, కర్కాటకంలో ప్రథమ ద్రేకాణం, సింహంలో ప్రథమ ద్రేకాణం, తులలో ప్రథమ ద్రేకాణం, సారీ తులలో ఇది తృతీయ ద్రేకాణం, వృశ్చికంలో తృతీయ ద్రేకాణం, ధనుసులో ప్రథమ ద్రేకాణం. ఇయే చతుష్పద ద్రేకాలు. ఈ చతుష్పదం అనగానే మనం ఏమేమి చెప్పుకోవాలి? ఫస్ట్ వాళ్ళు రూల్స్ని బ్రేక్ చేస్తుంటారు, వాళ్ళకి సామాజిక కట్టుబాట్లు ఉండవు, నైతిక విలువలు ఉండవు, పశు ప్రవృత్తి ఉంటుంది, పశువులా బిహేవ్ చేస్తుంటారు. అంటే అలాగ ఉంటుంది లక్షణాలు అవి. అంటే వాళ్ళకి ఎంతకాడికి పొగుడుతూ ఉండాలి. ఎవరికైనా చతుష్పద ద్రేకణాలు ఉండే అనుకోండి, ఒక రకమైన తమోగుణం వాళ్ళది. తమోగుణం ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు గొప్పలు, నువ్వు హీరో, నువ్వు స్పీడ్ బ్రేకర్ని క్రాస్ చేస్తావు, అసలు నువ్వు సామాజిక కట్టుబాట్లు పెద్దగా పట్టించుకోవు, నువ్వు పెద్ద తోపి తురువు అంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటావు. అలా కాదు, నువ్వు ఇవన్నీ పట్టించుకో బాబు, అది కరెక్ట్ కాదు, నీ దగ్గర నైతిక విలువలు ఉండవు, వాల్యూస్ ఉండవు అని చెప్పాం అనుకోండి, వాళ్ళ కోపం ఎక్కువ వస్తుంది. ఇంకా మిగతా మీ తెలివితేటలతో ఆలోచించండి. ఏమేమి పడింది, చతుర్థ పడ్డా, పంచమం పడిందా, సప్తమం పడిందా, ఏకాదశం పడిందా, వాళ్ళ జాతకంలో ఎవరెవరికి చతుష్పాదంలో పడింది, వాళ్ళ రిలేషన్లో వాళ్ళకి ఎదురయ్యే వ్యక్తులు ఆయా కారకత్వాల వాళ్ళు ఏ గుణాలతో ఉంటారు, వాళ్ళ దగ్గర వీళ్ళు ఎలా బిహేవ్ చేయాలి. లేదనుకో వీళ్ళు రిస్క్లో పడుతుంటారు వాళ్ళ వల్ల. లేదు వీళ్ళకే ఆ గుణం ఉందనుకోండి, ఆ గుణం వల్ల గ్రహం బాధపడుతుంది, దానివల్ల వీళ్ళ ఆగామి కర్మ అనేది ఒకటి యాక్టివేట్ అవుతుంది, వాళ్ళ ప్రారంభం డిస్టర్బెన్స్ అవుతుంది, సంచితాలు కూడా చాలా పోగుపడతాయి.
అందుకే అంటాం గుణచక్రం బాగుండాలి అని. ఎందుకంటే ఈ గ్రహాలు వచ్చి పడుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి ఒకటే ఆయుద్రేఖణంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ క్రూరబుద్ధి వైల్డ్ నేచర్ ఉంటుంది. వీళ్ళ దగ్గర సర్పద్రేఖాణం వాళ్ళ దగ్గర కూడా మోసం చేసే గుణం ఉంటుంది. ఈ చతుష్పద ద్రేఖాణం వాళ్ళు కూడా నైతిక వాల్యూలు పట్టించుకోరు. వీళ్ళు తొందరగా గురువులు, వీళ్ళు మూడు ద్రేఖాణాల దగ్గర మనం గురువులకు మర్యాద దొరికిద్ది, గురువులు మర్యాద ఇవ్వాలని చెప్పి ఆలోచించమాకండి. అర్థమైందా? పెద్దలంటే గౌరవ మర్యాదలు వీళ్ళు ఇవ్వాలంటే ఆలోచించమాకండి. ఎవరు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళు మన సంతానమైనా సరే, భార్య అయినా సరే, భర్త అయినా సరే, తల్లి అయినా సరే, ఎవరైనా సరే ఇక్కడ స్ట్రాంగ్ ఉండాలి. ఇంకొక ద్రేఖాణాలు ఏమున్నాయి మనకి? ఇది ఇబ్బంది పెట్టే ద్రేఖాణాలు ఏదైనా ఉందంటే అది పక్షి ద్రేఖాణం కూడా ఒక రకమైన ఇబ్బంది మనకి. పక్షి ద్రేఖాణాలు ఏమొచ్చినాయి మనకి? మిథునంలో ద్వితీయం వచ్చింది, తులలో ద్వితీయం వచ్చింది, అంతే. ఈ ద్వితీయ రాశుల్లో ఏ గ్రహాలు పడ్డా కానీ, మిథునంలో ద్వితీయం కానీ తులలో ద్వితీయం కానీ పక్షి ద్రేఖాణం. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా స్థిరమైన వృత్తి అనేది వీళ్ళ లైఫ్లో ఉండదు. స్థిర వృత్తి ఉండదు. రూల్ 1. ఎప్పుడూ వీళ్ళు సంచార జీవులుగా ఉంటారు. వీళ్ళ జాతకంలో ఏ భావాలు అయితే పడుతుంటే, ఏ భావాద్వేదాలు అయితే పడుతుంటారో వాళ్ళది స్థిరమైన మానసిక స్థితి ఉండదు. మైండ్ సెట్స్ మార్చుకుంటూ ఉంటారు. వీళ్ళు చేసే జాబ్ కూడా ఏది స్థిరంగా ఉండదు. ఇక్కడ వీళ్ళు మైండ్ సెట్స్ మార్చుకుంటూ ఉంటారు. ఏది ఈ స్థిర ద్రేఖణాల వల్ల, ఇది సారీ పక్షి ద్రేఖణాల వల్ల స్థిర మనస్తత్వం ఉండదు, వృత్తిలో స్థిర వృత్తి ఉండదు. కొంచెం వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక రకమైన తట్టుకోలేని తనం ఉంటుంది, కుళ్ళు బుద్ధి ఉంటుంది. వీళ్ళని ఎవరన్నా అవమానించినా ఎవరిని ఇబ్బంది పెట్టినా తట్టుకోలేరు. రెండోది, కొద్దిగా అవతల వాళ్ళు ఏదన్నా ఎదుగుతున్నా కూడా వీళ్ళు ఎదగలేకపోతున్నా కూడా వీళ్ళలో ఒక రకమైన న్యూనతా భావం అనేది ఏర్పడుతుంది. న్యూనతా భావం ఏర్పడటానికి కుళ్ళు బుద్ధి కూడా ఒక కారణమే అవుతుంది. వాస్తవం చెప్పాలి, మనం జనరల్గా కుళ్ళు అంటాం, వీడు కుళ్ళు ఎక్కువ, వీడు తట్టుకోలేడు. ఎందుకు తట్టుకోలేడు అంటే మేబీ ఇతను పంచమాధిపతి పక్షి ద్రేఖణంలో పడ్డాడా, లేదా ఇతను మనసు పక్షి ద్రేఖణంలో పడింది. ఇంకా జనరల్గా చూసామనుకోండి, చంద్రుడే పడ్డాడు పక్షి ద్రేఖణంలో. ఆ పక్షి ద్రేఖణం ఎన్ని పాదాల్లో పడుతుందో చూడండి, 10 డిగ్రీలు మిథునంలో, అలాగే 10 నుంచి 20 డిగ్రీల తులలో. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు సంచారం చేస్తూ ఉంటారు. ఆ చంద్రుడు ఉన్న వాళ్ళు వీళ్ళ మనసు ఎప్పుడు సంచారం చేస్తుంది, స్థిరంగా ఉంటుంది. మనసులో ఒక రకమైన తట్టుకోలేని తనం ఉంటుంది, కుళ్ళు బుద్ధి ఉంటుంది. ఈ మిథున రాశిలో ఈ పాదాల వాళ్ళకి ఉంటుంది. అర్థమైందండి మీకు? 3 పాదాలు కదా, అంటే ఇక్కడ మనకి ఒకటో పాదం పునర్వసు తీసుకుంటే వెనకాల మొత్తం తీసుకోవచ్చు. అది ఆర్ద్ర 3 4 పాదాలు అండ్ పునర్వసు ఒక పాదం, ఒక పాదం రాదనుకుంటా. అంటే ఆరుద్ర 2 3 4 పాదాల వాళ్ళు వీళ్ళని ఎప్పుడైనా సదా సంచారులు అని చెప్పాలి.
కుళ్ళు బుద్ధి ఉంటుంది, తట్టుకోలేనితనం ఉంటుంది, స్థిరమైన జాబ్ ఉండదు, చేంజెస్ ఉంటా ఉంటాయి వృత్తుల్లో. ఇది పక్షి ద్రేకాణం. ఇవన్నీ ఏంటంటే కొద్దిగా వీళ్ళ దగ్గర మనం జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే అని చెప్పి మనకు గైడెన్స్. అది మన జాతకంలో మనం చెప్పుకున్నాం అనుకోండి, మన జాతకంలో అలాంటి ప్రభావాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా మనకి ఏదన్నా ద్రేకాణం తీసుకున్నాం అనుకోండి, మనకు పురుష ద్రేకాణాలు ఉంటాయి, స్త్రీ ద్రేకాణాలు ఉంటాయి. స్త్రీ ద్రేకాణాలు అంటే ఎక్కువగా ఏంటంటే సంప్రదాయ ప్రియులు అని చెప్పాలి మనం. వాస్తవం చెప్పాలంటే వృషభం 1, మిథునం 1 ఉంది, కర్కాటకం 2 ఉంది, కన్య 1 ఉంది, 3 ఉంది. ఇంకా మనకి ధనుసులో 2 ఉంది, మకరంలో 2 ఉంది, కుంభంలో 2 ఉంది, మీనంలో 2 ఉంది. స్త్రీ ద్రేకాణం అంటాం. వీళ్ళకి ఏంటంటే కొద్దిగా సంప్రదాయాలన్నా కళ్ళన్నా వీటన్నిటి మీద ప్రీతి ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే వీళ్ళు నడవడికి కూడా చాలా బాగుంటుంది, మంచి గుణగణాలు ఉంటాయి స్త్రీ ద్రేకాణాలు పడ్డప్పుడు, వాళ్ళ ఆలోచనలు బాగుంటాయి. అర్థం అంటే ఏ ఏ గ్రహాలు పడ్డాయి స్త్రీ ద్రేకాణంలో, వాళ్ళ జాతకంలో శుభులు స్త్రీ ద్రేకాణాలు పడ్డా కూడా బాగుంటుంది. లేదు వాళ్ళ జాతకంలో మూడో భావాధిపతి స్త్రీ ద్రేకాణంలో పడ్డాడు, వీళ్ళ కనిష్ట సోదర వర్గం మంచి గుణగణాలు ఉన్నాడు, కళలు తెలిసినాడు, సంప్రదాయం విలువలు పాటించేవాడు. సప్తమాధిపతి పడ్డాడు స్త్రీ ద్రేకాణంలో, వీళ్ళ స్పౌజ్కి ఆ లక్షణాలు ఉంటాయని చెప్పొచ్చు. అర్థమైందండి? అట్లా ఎవరు పడ్డారు అన్నది తెలుసుకోవాలి. ఎవరెవరు ఏ ఏ ద్రేకాణంలో పడ్డారు, వాళ్ళ గుణగణాలు అంటే వాళ్ళతో ఇలా వీళ్ళు ఎలా బిహేవ్ చేయాలి. ఎందుకంటే లౌక్యం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. లౌక్యం లేదనుకోండి అది చాలా డిస్టర్బెన్స్. అర్థమైందా సార్? ఇది స్త్రీ ద్రేకాణం ఉన్నట్లో the best ద్రేకాణం అని చెప్పొచ్చు. ఇంకా మనం జనరల్గా తీసుకుంటే పురుష ద్రేకాణాలు. ఈ పురుష ద్రేకాణాల్లో కూడా ఏంటంటే కొంచెం వైల్డ్ నేచర్ ఉంటుంది, కానీ వీళ్ళంత కాబట్టి ఏంటంటే వాళ్ళ పురుష ప్రయత్నాల మీద ఎక్కువ వెళ్తూ ఉంటారు. ఒక రకం చెప్పాలంటే నాస్తికులు కూడా ఈ కాంబినేషన్లో మనం తగులుతూ ఉంటారు. ఇది పురుష ద్రేకాణంలో ఉన్నప్పుడు వీళ్ళు వెళ్తూ ఉంటారు అనమాట. ఈ ద్రేకాణాలు ఇంకా కొన్ని స్పెషల్ ద్రేకాణాలు చెప్పారు. రుద్ర ద్రేకాణాలని, పాశ ద్రేకాణాలని, ఫలపుష్పయుక్త ద్రేకాణాలని, రత్న భండార ద్రేకాణాలని.
నిగళ.
ఇదేంటంటే ఆ పేరును బట్టి ఏంటంటే వాళ్ళ జీవితంలో అలాంటివి లభిస్తాయి అని చెప్పాలి. ఈ రుద్ర ద్రేకాణాలు ఇదేంటంటే కొంచెం వైల్డ్ నేచర్. ఈ పాశ ద్రేకాణాలు అంటే కొంచెం బాగా ఇబ్బందులు పెట్టే ద్రేకాణం ఇది. ఇంకా ఫలపుష్పయుక్త ద్రేకాణం ఇది బాగుంటుంది. మళ్ళీ రత్న భండార ద్రేకాణం ఇది బాగానే ఉంటుంది. తుల 1, ధనుసు 2.
ఇవి కొన్ని విభాగాల్లో పెట్టారు ఈ ద్రేకణాల గురించి.
నిగళ.
ఇది పేరును బట్టే, ఇంకా సపరేట్ ఇదేమి కాదు. ఇంకా వాళ్ళ జాతకంలో మీరు వాళ్ళ భావాలు గివాలు ఎవరెవరు ఎలా పడుతున్నారు ఏంటి దాన్ని బట్టి మీరు ఏంటంటే మీ ఆలోచన విధానాన్ని కూడా దానికి క్లబ్ చేయండి. మన బేసిక్స్ అన్ని చాలా చెప్పుకున్నాం కదా, ఈ బేసిక్స్ అన్ని ఏంటంటే ద్రేకణాలు అప్లై చేయాలి.
నిగళ ద్రేకాణం.
మేడం
నిగళ ద్రేకాణం చెప్పలేదు.
నిగల ద్రేకణం పేరేంటి చెప్పండి, దాని అర్థం ఏంటి చెప్పండి ముందు.
సార్. గళము అంటే ఇదైతుంది సార్.
గళం.
గళము అంటే గొంతు.
ఓకే, నిగల ద్రేకణం దీనికి కూడా మనకి పెద్దగా ఏం పెట్టలేదు మేడం లక్షణాలు. అర్థమైందండి? నిగల ద్రేకణం మకరం ఒకటి ఇచ్చారు, ఇంకేమి ఇచ్చారు?
అవును, అదొకటే సార్, మకరం ఒకటే.
ఫస్ట్ పార్ట్ ఇచ్చారు.
పరుషంగా మాట ఉంటుందేమో సార్. మాట స్వభావం పరుషంగా ఉంటుందేమో.
నిగలం గురించి చూద్దాం సార్ ఒక రోజు.
ఓకే.
దానికి ఇంకేమైనా విపరీతమైన జ్ఞానం అర్థాలు ఏమైనా ఉన్నాయని చెప్పి ఎతకాలి మనం.
ఓకే.
అర్థమైంది మేడం? దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఏం లేదండి, ఈ పేర్లలోనే చాలా అర్థం ఉంటుంది. వీటిలో ఏంటంటే మనం వాటిలో వీటిలో ఎతకాలి, వాటి యొక్క గుణాలు ఏంటి అని తెలిసిపోతుంది. ఇది యాక్చువల్ సీక్రెట్ సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే మీరు రైట్ వేలో లేరనుకోండి, మీ గుణచక్రాన్ని సరిగ్గా పెట్టుకోలేదు అనుకోండి, ఫస్ట్ ఆస్ట్రాలజర్స్ పీడించబడతారు దీనివల్ల. నా స్పౌజ్ ఎలాంటి వాడా, నా తమ్ముడు ఎలాంటి వాడా, నా అక్క ఎలాంటి వాడా, మా అమ్మ ఎలాగా అని చెప్పేసి వీళ్ళు జనరల్ నాలెడ్జ్ చూశారనుకోండి, వాళ్ళు ఎక్కువ ప్యానిక్ అవుతారు. మీరు ప్యానిక్ అవ్వకూడదు చూసినా చదివినా కూడా. అర్థమైందా మేడం? తెలుసుకోండి అంతే. తెలుసుకొని వాళ్ళతో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలని చెప్పి మీ జ్ఞానంతో మెలుగుగలరు. అని మా గురువు గారు చెప్పారు, నీది అది రేఖ పడితే నీ కుళ్ళు బుద్ధి ఎక్కువ, నువ్వు మోసం చేస్తావు అన్నావు అనుకోండి, 100 గొడవలు.
క్లయింట్లతో అంటే ఇంకా పెద్ద గొడవ.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమీ నేర్పలేము సార్.
అవును సార్.
వాళ్ళు బాగా మానసికంగా ఉన్నతులు అనుకోండి, ఇలాంటివి నేర్పినా ఇబ్బంది ఉండదు. వాళ్ళు బాగా సత్వగుణంలో ఉన్న వాళ్ళకి మనం నేర్పొచ్చు. సగం మూడొంతులు తమో గుణం ఉన్న వాళ్ళకి ఇలాంటివి చెప్పామనుకోండి, తమో గుణం ఉన్నాడంటే ఒక్కటే పట్టుకొని తిరుగుతాడు వాళ్ళందరి మీద, అతని జీవితం కూడా నాశనం అయింది, తను సఫర్ అవుతాడు.
అర్థమైందా మేడం? దీంట్లో డౌట్స్ అడగమాకండి నన్ను, మీ డౌట్స్ మీరే క్లియర్ చేసుకోండి. ఎవరెవరు ఎక్కడెక్కడ పడ్డారని చెప్పేసి మీరు కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచించారనుకోండి, అన్నీ క్లారిటీగా కనబడతాయి. కొన్ని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీ క్లయింట్స్తో కూడా మాట్లాడటానికి కాదు, వాళ్ళు సమస్య చెప్తున్నారు అనుకోండి, ఆ సమస్య వాళ్ళ భార్య వల్ల వస్తుంది అంటే చూడంగానే చెప్పండి. అలాగని మీ భార్య అట్లాంటిది ఇట్లాంటిది అనకూడదు. మీరు దానికి సొల్యూషను ఇలా వెళ్ళండి, లౌక్యంగా అలాగ వెళ్ళండి, వాళ్ళని ఎలా బ్యాలెన్స్ చేయండి, వాళ్ళకి ఇలాగ ఆశ పెట్టండి, వాళ్ళని ఇలా పొగడండి, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలి. వాళ్ళతో గొడవలు పెట్టుకోవద్దు. కొంతమంది మీ బిజినెస్ పార్ట్నర్షిప్కి వస్తారు, బాగోదు, బ్లైండ్గా చెప్పండి వద్దు అని. కొంతమంది ఫ్రెండ్స్ బాగోరు, ఫ్రెండ్షిప్ చేయమాకు, ఫ్రెండ్స్ డబ్బులు అడిగితే మాకు, ఫైనాన్షియల్ అటాచ్మెంట్స్ వీళ్ళతో పెట్టుకోమాకు, ఎల్డర్స్తో పెట్టుకోమాకు, సోషల్ సర్కిల్కి దూరంగా ఉండని చెప్పాలి. నువ్వు సోషల్ సర్కిల్లోకి వెళ్ళేటప్పుడు నీ జాతక చక్రంలో నీ ద్రేకాణంలో పడ్డట్టే వాళ్ళు నీకు దొరుకుతారు, వేరే కొత్తవాడు ఏం దొరకడు. అందరూ చాగంటి కోటేశ్వరతో స్నేహం చేయలేరు, ఎందుకంటే వాళ్ళ జాతకానికి తగ్గట్టే దొరుకుతారు వాళ్ళకి ఫ్రెండ్స్. అర్థమైంది మేడం? వాళ్ళతో మనం ఎలా జాగ్రత్తగా ఉండాలో ఇంపార్టెంట్.
సార్ రికార్డింగ్ ఉంది సార్, ఆపలా మర్చిపోయారు.
లేదా? సరే, thank you madam.